మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా జబర్దస్త్ ఆర్టిస్టులు, సినిమాకి సంబంధించిన నటులు, పూర్తిగా సినిమామ్యాటిక్లో డైలాగులు చెప్పేవాళ్ళు కొంతమంది, వీళ్ళందరూ వచ్చి ప్రచారం విపరీతంగా చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క హామీ అమలు కావట్లేదు, ఆ దిశగా కూడా ముందుకెళ్ళట్లేదు. వీళ్ళు వచ్చేమో సమాధానం చెప్తారా? అమ్మాయిలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, వీళ్ళు వచ్చేమో సమాధానం చెప్తారా? గంజాయి కేసులు ఇన్ని రిపోర్ట్ అవుతున్నాయి, వీళ్ళు వచ్చేమో సమాధానం చెప్తారా? ప్రచారం చేశారు, పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పారు, అద్ది డిస్కు డాము ఐదు అని చెప్పి లేపు లేపు కొట్టారు. ఎన్ని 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 ఘోరాలు చూసామంటే నిజంగా చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాకే దాదాపు చాలా అమ్మాయిలపైన అఘాయిత్యాలు ఎక్కువైపోయింది, గంజాయి కేసులు విపరీతంగా పెరిగిపోయింది, సంక్షేమ పథకాలు కనీసం అమలుకి నోచుకోలేకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి పనిచేస్తుందా ఐదు అని చూస్తే సంక్షేమ పథకం మేము డబ్బులు లేవు, మాకు లేవు. చెప్పేటప్పుడేమో ఆస్కార్ చూపించారు, పనిచేసేటప్పుడేమో నరకం చూపిస్తూ ఉన్నారు. మాటలు కోటలు దాటిపోయినాయి, చేతులేమో కనీసం గడప దాటపోతున్నాయి. నిజంగా నేను ఇప్పుడు ఒక ప్రమోషనల్ యాడ్ చూపిస్తాను జనసేన పార్టీకి సంబంధించి. ఆ ప్రమోషనల్ యాడ్లో ఉన్న నటీనటులను ఎవరు కామెంట్ చేయొద్దు, because ఎందుకంటే డబ్బులు ఇచ్చి నటించ చేసుకునే వాళ్ళు తప్పితే వాళ్ళు మనం కామెంట్ చేసే రైట్ కూడా మనకు లేదు. రెండోది కొంతమంది ఏదైతే నటీనటులను వాళ్ళు మనం ఉద్దేశించి మాట్లాడకూడదు, ఎందుకంటే మన పార్టీ తరఫున మనం కూడా ప్రమోషనల్ యాడ్ చేయించుకుంటాం, మనం కూడా డబ్బులు ఇచ్చే చేయించుకోగలుగుతాం. వాళ్ళని కామెంట్ చేసే వస్తే దీని వెనక నడిపినటువంటి తత్తంగా నడిపినటువంటి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు పార్టీకి సంబంధించిన, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వీళ్ళు మనం అడుగుతున్నాం స్వయంగా, మీరు చూపించిన యాడ్స్, మీరు చేసినటువంటి ప్రమోషన్ కార్యక్రమాలు, మీరు జనాలు పూర్తి స్థాయిలో నమ్మబలికిన మాటలు, వీటన్నిటికీ ఈరోజు ఎవరు జవాబుదారితనం? వీటన్నిటికీ మీరు బాధ్యతగా వహిస్తూ పూర్తి స్థాయిలో ఎటువంటి చర్యలు మీరు తీసుకోబోతున్నారు? ఉదాహరణకు ఒక మచ్చు తునక లాంటిది ఒక చిన్న విష విషయం ఇది, కానీ ఇదే పెద్దది, మహిళలు ఎక్కువ మందిని అట్రాక్ట్ చేసింది కూడా ఇదే. కానీ రాష్ట్ర ప్రభుత్వం చిన్న విషయం, వాళ్ళు మహా సంవత్సరం మూడు వేల కోట్లు మాకు కాదు ఐదు అనుకుంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చేయించగలరు. ఫస్ట్ దసరా అన్నారు, పోయింది. ఫస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు, పోయింది. తర్వాత దసరా అన్నారు, పోయింది. దీపావళి అన్నారు, పోయింది. సంక్రాంతి అన్నారు, పోయింది. మొట్టమొదటి బడ్జెట్లో అసలు ఈ ఊసే లేదు. తర్వాత రెండో బడ్జెట్కి వచ్చేసరికి అసలు ఈ వ్యవహారం వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. రెండు బడ్జెట్లు ఇంతవరకు ఉచిత బస్సు ప్రయాణం మేము పెడతామనే మాట వీళ్ళ నోటికి రాలేదు. ఒకసారి వీళ్ళు ప్రమోషన్ చూపించిన యాడ్లో జూన్ ఫోర్త్ నాడు వచ్చేస్తే మనందరం అద్భుతం జరిగిపోతే పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోతాం, తీర్థయాత్రలకు వెళ్ళిపోతాం, విపరీతంగా మనం సుఖ సంతోషాలతో ఉండొచ్చు, స్వేచ్ఛగా బతకొచ్చు అనే విధంగా వీళ్ళు చూపించిన యాడ్ ఒకసారి చూపిస్తాను చూడండి, నవ్వలాగా నవ్వలాసి వస్తారు.
ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నాం?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం తీసుకెళ్ళండి అని. వీటన్నిటికీ ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
విన్నారా? ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, తీసుకెళ్ళటానికి నా దగ్గర డబ్బు లేదు అంటే అంతకుముందు కనక వర్షం కురిసేసింది ప్రతి ఒక్కరింటి పైన, కురిసి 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 నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం సాయం అందిస్తూ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తాం, మీ అందరికీ నేను ఉన్నానని భరోసా కల్పిస్తాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. అంతకుముందు ఏ ప్రభుత్వంలో జరగల. ఈ కనక వర్షం ఐదేళ్ల నుంచి అడుగుతున్నాడు అంట ఆయన చెప్పడం.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరు ఒక పని చేస్తే మన ఖర్చులోంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా?
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వేయండి.
వేస్తే
వేశారు.
జూన్ నాలుగున జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితం. మేము ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
మన భారంలో సగం తగ్గుతుంది అంటే
ఏడా మీరు రెండు విషయాలు గమనించారా? నాకు తెలీదా అండి మీ మన దగ్గర డబ్బులు లేవని ఐదని ఆమంటం. తర్వాత మన కష్టాలను తీరే రోజు జూన్ ఫోర్త్ నాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేస్తుంది, వాళ్ళు రాగానే ఉచిత బస్సు అనేది పెడతారు, మనం తీర్థయాత్రలు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు, మనకు కొంచెం ఖర్చు తగ్గిద్ది, స్వేచ్ఛగా వెళ్ళొచ్చు అన్నారు. మహిళలు స్వేచ్ఛ ఎక్కడ ఉంది? అత్యాచార ఘటనలు ఏం జరుగుతున్నాయి? జూన్ ఫోర్త్ వెళ్ళిపోయి తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది. ఏం చేశారు? ఎక్కడ పోయారు? ఎవరికి ఏం జరిగింది? మహిళలు కనీసం ఆడబిడ్డనిదే ఏదో పదిహేను వందలు అని చెప్పి ఉచిత బస్సు అని చెప్పి వామ్మో ఇంకా చెప్పలేదు, సున్నా వడ్డీలు పోయినాయి, పదిహేను వందలు పోయినాయి, నాలుగు వేలు పోయినాయి. ఇంకా చెప్పాలనుకుంటే ఏదో చాలా చాలా చెప్పారు అబ్బా వీళ్ళు. ఇంకా చెప్పాలంటే పదిహేను పదిహేను వందలు తీసేసేయండి, నెలలు అయిపోయినాయి. ఆ ఉచిత బస్సు ప్రయాణం అది పోయింది. ఆ తర్వాత వీళ్ళకి ఇంక ఎందుకు ప్రొవిజనల్ రేట్లు తగ్గుతాయి అన్నారు, అవి లేవు. చాలా చాలా ఉన్నాయి. ఇంక నిజంగా మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు manifesto super six super six super six అని చెప్పి జనాలు ఎక్కించి ఎక్కించి లేపారు.
ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే, జనసేన టీడీపీ బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికంటే ముఖ్యంగా స్వేచ్ఛ. స్వేచ్ఛ దొరుకుతుంది.
భర్తకు ఒక
అన్నిటికంటే ముఖ్యంగా స్వేచ్ఛ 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 దొరుకుతుందని చెప్పి చెప్పించారు కదా, ఏం జరిగింది?
Celebrate our
స్వేచ్ఛ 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 ఎక్కడ దొరికింది?
our group purpose, giving our
స్వేచ్ఛ స్వేచ్ఛ ఎక్కడ దొరికింది?
more smile.
అదే చెప్పేది ఏంటంటే వీళ్ళేమో మాటలు చెప్పేదేమో కోటలు దాటిపోయినాయి, చేతుల్లోనేమో పని లేదు.
Smile.
నిజంగా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది వీళ్ళు చేసిన ప్రమోషనల్ కార్యక్రమాలు అవన్నీ చూస్తుంటే.